హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ ఏంటో కనిపిస్తుందని అనుకుంటున్నారా? కేక్ కనిపిస్తుంది, బాబు కనిపిస్తున్నాడని. అవునండి, వెనస్డే వ్లా వెనస్డే రోజు వ్లాగ్ ఇది. యాక్చువల్గా నాకు థర్స్డేకి పెట్టడానికి ఎడిట్ చేయడానికి కుదరలేదు, నేను వర్కింగ్ కదా, అందుకని ఫ్రైడే రోజు పోస్ట్ చేస్తున్నాను. మా చిన్న బాబుది వెనస్డే బర్త్డే అండి. బర్త్డే కేకు వ్లాగ్, అదే బర్త్డేకి కేక్ కట్ చేస్తున్నాము, అదే వ్లాగ్ తీసామన్నమాట. అదే ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. సో బర్త్డేకి అయితే అంతా రెడీ అయిపోయింది, డెకరేషన్ అంతా చేసాము. వాళ్ళ గ్యాంగ్ అంతా కూడా వచ్చేసింది అనమాట.
మా చిన్నోడి గ్యాంగ్. అగో ఆ మూల అటు నుంచున్నాం కూడా మా చిన్నోడి గ్యాంగే.
అదంతా మా చిన్నోడి ఫ్రెండ్స్ గ్యాంగ్ అనమాట. అంటే క్లాస్మేట్ గ్యాంగ్ ఏం కాదు, నార్మల్గా గల్లీ స్ట్రీట్లో ఆడుకుంటారు కదా పిల్లలు, వాళ్ళందరూ. వాడికి కూడా ఇయర్ స్కూల్ చేసాం, స్కూల్ చేంజ్ చేసాం కాబట్టి కొత్త ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంకంతా క్లోజ్ ఎవ్వరు కాలేదు. వీళ్ళతో పాటు మా పెద్దాడి ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట వాడిని విష్ చేయడానికి. సో చూడండి ఎంతమంది పిల్లలు అయ్యారో, ఇల్లంతా సందడిగా ఆ రోజు చాలా బాగుంది అనిపించింది, చాలా బాగా అనిపించింది. మా చిన్నోడి కోసం అంతమంది వచ్చారు. ఇంకా కేక్ కటింగ్ అయితే ఏర్పాట్లన్నీ చేస్తున్నాం అనమాట. ఇటైతే మా దయ్యం చూడండి, వీడియో కవర్ చేయమంటే దాన్ని అదే కవర్ చేసుకుంటుంది. సో ఇంకంతా కవర్ చేయమని మా హస్బెండ్ చెప్తున్నారు, నువ్వు మిస్ అయిపోతావు అందరినీ కవర్ చేస్తే అనుకుంటూ చెప్తున్నారనమాట. సో నేనేమో ఇక్కడ మా అమ్మగారి కోసం వెతుక్కుంటున్నాను, మా అమ్మ ఎటు వెళ్ళిందా ఎటు వెళ్ళిందా అని. తీరా చూస్తే హాల్లో ఉంది. హాల్లో పిల్లలందరూ చికా చేశారంట, అక్కడ ఊడుస్తుంది వెళ్ళి ఇప్పుడు కేక్ కటింగ్ టైంలో. సరే ఇంకా తనని కూడా పిలిపించాను, కేక్ కట్ చేద్దామని చెప్పి వచ్చేసారనమాట మా అమ్మగారు కూడా.
అది కొట్టే తెచ్చారుగా స్ప్రే,
స్ప్రే తెచ్చినా కదా, ఎత్తి తాయిబా.
ఏడుందో లేదు.
అక్కడే ఉంది.
ఆగు.
ఏడు పెడుతున్నాయిరా, ఇదే వద్దు అని ఇది టేబుల్ పెట్టినానా?
ఓకే, నేను వెలిగించాలా?
అటు పెట్టు. లైట్ తీయాలి.
అరే సైలెంట్గా ఉండండి.
మ్యాజిక్ క్యాండిల్ తెచ్చామండి, మరి అదేదో ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది, చూసుకోలేదు మేము. యాక్చువల్గా అది పువ్వులాగా విచ్చి సౌండ్ వస్తుంది కదా, అది రాలేదు అలాగా. సో ఇంకా మా హస్బెండే తీశారు లా అది అక్కడ యాక్చువల్గా అంటే విడదీశారనమాట దాన్ని, అప్పుడు సౌండ్ వచ్చింది అది.
అక్క
అట్లా వస్తుంది అది విచ్చుకుని.
అది మధ్యలో అది పోయింది టైం మెయిన్.
కట్ చేయనా వాడికి వాడికి
షార్ట్ మమ్మీ వద్దంటుంది.
షార్ట్ బాగుంది.
సరే చూడు చూడు. చాలు చాలు ఆపు.
తీసుకో తీసుకో.
ఇది పడవచ్చా? ఇదైనా
ఆ, కొడుతూ రాకు.
పట్టురా అన్న.
అదేం కాదు.
ఏయ్
తిను.
ఆడేం చేస్తుంది?
ఆ, పెట్టండి సార్. నాప్కిన్ ఏదిరా ఈడది?
టిష్యూ పేపర్లు ఉన్నాయి. యాసిర్ అన్నకు పెట్టు. కేక్ పెట్టినావా?
చెల్లి మా మరిది గారు వాళ్ళ పాప. లాస్ట్ టైం మా పెద్దాడి బర్త్డే సండే రోజు వాళ్ళిద్దరు రాలేదు, బోనాలు కదా అదే రోజు, వాళ్ళిద్దరూ అందుకే రాలేదు, ఇంట్లో సెలబ్రేషన్స్ ఉంటాయని పాపను ఒక్కదాన్నే పంపించారు. సో చిన్నాడి పుట్టినరోజుకి ఇంకా ఫెస్టివల్స్ ఏం లేవు కదా వాళ్ళవి, ఇంక అందుకనే వచ్చాడనమాట మా ఇంటికి వాడి బర్త్డేకి. సో కేక్ అయితే వాళ్ళు పెట్టారు ఫస్ట్, ఇంకా తర్వాత మా అమ్మగారు పెడుతున్నారు.
పెట్టవే.
పెట్టవా? బాయ్
హ్యాపీ బర్త్డే
పెట్టు పెట్టు.
పెట్టమ్మా.
పెట్టాను.
కొద్ది కొద్ది పెట్టు.
పెట్టవే.
అరే, నీకు కేక్ అంటే ఇష్టం కదరా.
అమ్మాయి ఇక తీసేసి అటు పెట్టేద్దాం ఇంకా. అరే మీరందరూ అటు కూర్చోండి.
హాల్లో పదండి అమ్మ అందరూ, హాల్లో పదండి.
పదండమ్మా. Thank you so much అందరు వచ్చినందుకు.
మా చిన్నాడు ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ని అందరినీ పిలుస్తున్నాడు ఫోటో దిగడానికి, అందరినీ రమ్మని చెప్పి ప్రతి ఒక్కరిని పిలుస్తున్నాడు అనమాట, రండి రండి అని చెప్పి.
అరే మీ చెల్లెలు కూడా ఏ పొట్టి పిల్ల
ఆ?
ఏం కాదు.
అది చెల్లి కూడా కావా? ఆ?
అరే కేక్ పెట్టండి రా వాడికి.
చెల్లి.
ఆగండి, కొద్ది కొద్దిగా కొంచెం కొంచెమే.
ఏం లేదు.
ఇగో ఇది పెట్టండి, కొంచెం పెట్టండి, ఆగండి.
మౌన్ టైమా ఆగరా.
ఇగో తల కొద్దిగా, ఏయ్ కొంచెం కొంచెం.
ఇదిగోరా, ఇదిగో.
అరే రే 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 రే.
ఏయ్
కానీ
కొద్ది కొద్దిగా అది పడేస్తుందిరా, పడ చాలు ఇక చాలు, కన్నీ ఆగు చాలు.
ఏయ్ ఎదాలి. ఇదిగో నాన్న, ఇది పెట్టు.
అరే పుయ్యరు.
చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు.
హ్యాపీ బర్త్డే నచ్చి.
ఇదిగో ఇట్రా.
ఇట్రా, ఇట్రండి ఇట్రండి.
ఇదిగో ఇదిగోరా దీవె
నేను రారే.
అయిందా? నువ్వు పెట్టావా? పెట్టినాడు పెట్టినాడు.
ఇట్రండి.
నువ్వు పెట్టలేదా?
పెట్టిన వాళ్ళు ఇటు వచ్చేయండి.
ఇక చాలు, ఇక చాలు.
కానీ ఇట్రా, నువ్వు ఇటు వచ్చి.
ఇంతమంది రావడంతో ఇల్లంతా సందడిగా గందరగోళంగా అయిపోయింది. అసలు ఎవరు ఏం మాట్లాడుతున్నారో, ఎవరు ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. సో ఇంకా పిల్లలు అయిపోయారు. వాళ్ళనైతే అంత గజిబిజి గందరగోళంగా ఉందని చెప్పి వాళ్ళు కేక్ గిఫ్ట్లు ఇస్తున్నారనమాట. బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకొచ్చారు, వన్ బై వన్ అవి ఇవ్వడానికి వచ్చారనమాట.
బిస్కెట్స్.
Happy birthday
thank you చెప్పు.
Thank you చెప్పు.
Thank you. అరే
కూర్చోండి. ఏంట్రా
మన ఇంట్లో దేవుడికి వచ్చేస్తాడు.
ఇటువంటి దొంగ నోటి ఇంట్లో ఉన్నది మా ఇంట్లో తీసుకొచ్చి ఇచ్చాడు.
దాన్ని దొంగనోటు అనకూడదు, డమ్మీ అనాలి.
వాడి ఫ్రెండ్స్లో వాడు కూడా తెలియదు కానీ వాడి ఇంట్లో ఆడుకునే నోట్స్ ఉంటే అవి తీసుకొచ్చి గిఫ్ట్ అని చెప్పిస్తున్నాడు భలేగా. మేము నిజమేనేమో అనుకుని పట్టుకొని చూస్తే అది ఆడుకునే నోట్ అనమాట. భలే కామెడీ చేశాడు అక్కడైతే. ఇంకా కేక్ పెట్టేవాళ్ళు కేక్ పెడుతున్నారు. ఇంకా వాళ్ళనైతే హాల్లోకి పంపించాము. కేక్ పెట్టి గిఫ్ట్స్ ఇచ్చారు కదా మా చిన్నోడి ఫ్రెండ్స్ అందరూ హాల్లో కూర్చోబెట్టాము. ఇంకా మా పెద్దాడి ఫ్రెండ్స్ అందరూ పెడుతున్నారు కేక్.
పేపర్లో అది మొత్తం ప్లేట్లో వేసి ఇదిగో,
మెల్లగా కాదు, తొందర. ఒకరు మిక్చరు, ఆ చాక్లెట్ ఒకటి,
ఆ, అదిగో ఇదిగో దీని సంగతి చూడండి.
యాసిర్, కేక్ చేసేటప్పుడు దీన్ని
కేక్ కొంచెం పెట్టేసేయాలి ఫటాఫట్.
పిల్లగ్యాంగ్తో ఒకటి తీయాల్సింది ఫోటో.
తీసా నేను.
తీసినవా?
సింధు సింధు అంట, సారీ.
Thank you Sai.
కొంచెం పెట్టండి, ఎక్కువ వద్దు. కొద్దిగా పెట్టినా, కొద్దిగా కొద్దిగా ఆగండి నేను.
చిన్నోడి బొజ్జంతా కేకులతో నేను నిండిపోయింది. అందుకే కొంచెం పెట్టమని చెప్తున్నాను వాళ్ళని, ఎందుకంటే మళ్ళీ ఇంకా అన్నము తినడు. ఆ కేక్స్ తిన్న దగ్గర నుంచి దగ్గు జలుబు వస్తాయన్నమాట. అందరు కలిసి ఒకేసారి నోట్లో పెట్టాలని చూస్తున్నారు చూడండి అసలు వాడికి. అదొక కామెడీ అక్కడ నవ్వొచ్చింది మాకైతే అందరికీ. సో ఇంకా అందరూ పెట్టేశారు కేక్. ఇటు మా చెల్లి అయితే ఇంకా పేపర్ ప్లేట్స్ అనేసి సర్దుతుందనమాట ఒక్కొక్కరికి. ఇంకా కేక్, బూందీ అవన్నీ ఇవ్వడానికి, చాక్లెట్స్ అవన్నీ ఇవ్వడానికి. సో ఇంకా అందరైతే కేక్ పెట్టడం అయిపోయింది. అందరినీ హాల్లోకి పంపించామన్నమాట, హాల్లో కూర్చోమని. ఇంకా మా చిన్నోడైతే నేను ఇస్తా నేను ఇస్తా అనుకుంటా బూందీ అవన్నీ కూడా వాడు కూడా హాల్లోకి వెళ్ళాడు. మళ్ళీ వచ్చాడు ఎవరికో చాక్లెట్లు ఇవ్వడానికి. వాడు హడావుడి హడావుడి కాదు వాళ్ళందరినీ చూసి. ఇంకా మా చెల్లి అయితే ఇంకా ప్లేట్స్లో సర్దుతుంది బూందీ, కేక్ ఇవన్నీ కూడా. సో ఇంకా నేను కూడా ఆ ట్రేలో పెట్టేసి ఇచ్చేద్దాం అన్నట్లుగా ఆ ట్రేలో చాక్లెట్లు అన్నీ ఉంటే అక్కడ టేబుల్ మీద వేసేసి అవన్నీ సర్దుతున్నాను, బూందీ ప్లేట్స్ అన్నీ కూడా. అసలు అంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదండి పిల్లలైతే. మా చిన్నోడి ఫ్రెండ్స్ ముగ్గురు నలుగురు వస్తారేమో అనుకున్నాము, కానీ వాళ్ళందరూ వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించింది అసలు. నేను అనుకున్న దానికన్నా, మేము అనుకున్న దానికన్నా మంచిగా జరిగింది. ఏదో మాకున్నంతలో బాగానే చేసామండి, అంటే పెద్ద గ్రాండ్గా గొప్పగా ఏం చేసామని చెప్పట్లేదు. సో ఇంకా వీళ్ళందరికీ ఇక్కడ కేక్స్ అయితే పంచాము. కేక్, బూందీ, చాక్లెట్ ఇవన్నీ కూడా ప్లేట్లో ఇచ్చి పంపించామండి. ఎందుకంటే ఈవినింగ్ కదా కేక్ కటింగ్, వర్షం పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అన్నట్లుగా అవి ఇచ్చేసి ఇంకా పంపించేసాం పిల్లల్ని అయితే. ఇక్కడ మా చెల్లి అయితే సర్దుతుంది అన్నీ మళ్ళీ.
నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.